నార్త్లో విక్కీ కౌశల్ తీసిన సినిమా చావా కోసం ఒక చిన్న మాట చెప్పాలి. ఏంటంటే మీకు తెలిసిందే, ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ మహారాజ్ కోసం తీసిన సినిమా. ఆ సినిమా చూసొచ్చి మన తెలుగులో సరిగ్గా చూడలేదు, ఎందుకంటే మన తెలుగు రిలీజ్ అవ్వలేదు కాబట్టి. సౌత్లో చూడలేదు. నార్త్లో ఏంటంటే నార్త్లో అన్ని రాష్ట్రాలతో పోలితే ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో సినిమా చూసొచ్చిన మరుక్షణం నుంచి ఏ వీధి అయితే సరేనా, లేకపోతే అక్బర్ వీధి, లేకపోతే సంథింగ్ పేర్లు, రకరకాల పేర్లు ఏదైతే వీధులు ఉన్నాయో సరేనా, మొత్తం వీధులన్నీ తుక్కు తుక్కుని లేకొడుతున్నారంట. ఛత్రపతి శివాజీ గారి మీద ప్రేమతోటి, ఛత్రపతి శివాజీ గారి కొడుకు మీద ఉన్న అభిమానంతో, ప్రేమతోటి. ఎందుకంటే నిజమైన చరిత్ర ఈ సినిమా ద్వారా చాలామంది తెలుసుకున్నారు. చాలామంది తెలీదు, కానీ చాలామంది తెలుసుకున్నారు. అసలు ప్రతి వీధిలో ఉన్న ఏ వీధి అయితే అక్బర్ లేదంటే ఈ టైప్లో అప్పుడు పేర్లు అయితే ఉన్నాయో అది ప్రతిదీ కూడా రోడ్డు అనేది తీసేస్తున్నారు అనమాట, పగలగొడేస్తున్నమాట. బోర్డులు కానీ ఆ రోడ్డు కానీ పక్కన ఏమున్నాయి. ఎందుకంటే ఆ సినిమా చూస్తుంటే చాలా అంటే అసలు మాటలు చెప్పలేమన్నమాట. ప్రతి ఒక్కరు కూడా రక్తం మరిగిపోతుంది అన్నమాట. అంటే ఎంత దారుణం చేశారు నిజంగా, ఎంత అన్యాయం చేశారు అసలు ఒక మనిషిని, సరేనా, మతం మారమని, ఒక మతం మారమని ఎంత దారుణమా. చంపడం కూడా సరిపోదు. అది ఎలా అంటే అసలు మాటలు చెప్పలేము. మన సినిమా చూస్తే అర్థమవుతుంది మీకు. ప్రతి ఒక్కరికి రక్తం మరిగిపోద్ది నిజంగా. నిజంగా ఎంత నరకం చూపించారంటే మాటలు చెప్పలేం. అందుకేంటంటే చాలామంది ఆ కోపంతో ఆ ఉక్రోషంతో వచ్చి కొన్ని కొన్ని వీధుల్ని పగలగొడేస్తున్నారంట, సరేనా. ఎందుకంటే ఆ సినిమాలో ఉన్న స్టోరీ అలాంటిది, మాటలు చెప్పలేము, చూస్తే తెలుస్తుంది. నాకు తెలిసి ఆ సినిమా ప్రభాస్ గారు తీసుంటే, లేదా రామ్ చరణ్ తీసుంటే, రామ్ చరణ్ కన్నా ప్రభాస్ తీసుంటే కొన్ని కొన్ని సీన్లో అసలు విక్కీ కౌశల్ని చూస్తూ ప్రభాస్ని ఊహించుకుంటేనే మెంటలెక్కిపోతుంది. అలాంటిది నిజంగా ప్రభాస్ తీసుంటేనే, ఒకవేళ ప్రభాస్ తీసుంటే మెంటలెక్కిపోద్ది. ఎందుకంటే కొన్ని కొన్ని సీన్ని విక్కీ కౌశల్ని కొట్టి లాక్కెళ్ళి ఉప్పు పెట్టే సీన్లు గట్రా ఉంటాయి. అలాంటి సీన్లు అయితే నిజంగా ప్రభాస్ను ఊహించుకుంటే మెంటలెక్కిపోద్ది ఒక్కొక్కరికి, అసలు మతి స్థిమితం ఉండదు. సరే, నాకు తెలిసి తెలుగులో డబ్ చేయకూడదు, తెలుగులో అయితే డబ్ చేయకూడదు సినిమా. నాకు తెలిసి ఎవరన్నా తీస్తే మన తెలుగులో బాగుంటుంది. ఎందుకంటే అలాంటి స్టోరీ మళ్ళీ రాదు నాకు తెలిసి. ఒక బాహుబలి 2 ఎలాగో అలాంటి స్టోరీ ఇది. బాహుబలిని ఎలాగైతే బిట్ బిట్ల కింద సీన్ సీన్ కింద చూస్తామో అలా చూడొచ్చు మనం. ఒక్కొక్క సీన్ మెంటలెక్కిపోద్ది సినిమాకి. మరి.